ఏపీలో డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళల ఖాతాలో ఈ మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఈ మూడు పథకాలు ఏ పథకాలు, ఈ పథకాలకి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఈ పథకాలు ఎప్పటి నుంచి రాబోతున్నాయి అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా డ్వాక్రా మహిళల గ్రూపులో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 3 లక్షల దాకా అయితే లోన్ అయితే కల్పిస్తున్నారండి. 3 లక్షల లోన్ అనేది పావలా ఇంట్రెస్ట్ పైన, అంటే 25 పైసల పైన మీరైతే 3 లక్షలు కూడా ఈ ఇంట్రెస్ట్తో మీరు ఆల్రెడీ ఏ గ్రూప్లో అయితే రన్ అవుతున్నారో అదే గ్రూప్ నుంచి అయితే ఈ 3 లక్షల లోన్ అనేది మీరైతే పొందొచ్చండి. ఇక దీంతో పాటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 మీ ఖాతాలో, అదేవిధంగా సంవత్సరానికి 18,000 రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా జమ చేయబోతుందండి. ఈ యొక్క రెండు పథకాలు, ఇదో ఒక పథకం, మొత్తం మీద ఈ మూడు పథకాల ద్వారా మీరైతే ఎవరైతే మహిళలు ఉంటారో ఈ మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇవి న్యూ లాంచ్ కింద అయితే ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలకు సంబంధించి అయితే ఆల్రెడీ అఫీషియల్గా చూసుకుంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ పథకాలను అయితే డ్వాక్రా మహిళలకు అమలు చేయాలని చెప్పేసి మనకి సాంకేతికంగా అన్ని పనులు కూడా పూర్తయినాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ఇక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కూడా ఈ 2025 సంవత్సరంలో తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా వరకు చూస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే సూపర్ 6లో చాలా పథకాలు అయితే 2025 సంవత్సరంలో తీసుకొచ్చారండి. ఫ్రీ బస్ కావచ్చు, ఇంకా అదేవిధంగా తల్లికి వందనం పథకం కావచ్చు, ఇంకా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ తీసుకొచ్చారు. ఇక ఆడబిడ్డ నిధి పథకం కూడా చాలా పెద్ద పథకం అండి. ఈ పథకం కూడా మహిళలకు సంబంధించి చాలా యూజ్ఫుల్ అయ్యే పథకం అండి. మహిళల్ని ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ పథకం చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ పథకాన్ని 2025 సంవత్సరంలోనే తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మనకి ఈ నెల ఎండింగ్ వచ్చేస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఈ నెల ఎండింగ్లో చివరి తేదీలో మనకి ఈ యొక్క పథకం సంబంధించి మార్గదర్శకాలు ఇవన్నీ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మార్గదర్శకాలు వచ్చినాయి అనుకోండి, పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి డేట్లు కూడా వస్తాయండి. అప్లికేషన్స్ తీసుకుంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు కూడా సో మనకు వేసేస్తారండి. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం, ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు కూడా మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే చాలా యూజ్ఫుల్ పథకాలండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరైతే సో పర్టికులర్గా ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి ఈ పథకాలు అయితే ఎస్పెషల్లీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుంది. కాబట్టి సో ఈ యొక్క పథకాలు అనేది చాలా వరకు మనకి మన ఛానల్ ఆల్రెడీ ఫుల్ వీడియోలు అయితే నేను చేశానండి ఇన్డెప్త్గా, వీటి కోసం మీరు చూడాలంటే చూడొచ్చు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పటికి కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.